నేనేదో ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటి రెండు నిమిషాలు నాకు అర్థమైందంటే మనం అనుకున్నది ఒకటి వేరేగా ఉంది ఇక్కడ. ఇదేదో ఆనంద ఆనందంగా జీవించమనే ప్రోగ్రాం అయితే నేను కూర్చున్న పది నిమిషాల్లో నాకైతే హర్రర్ షోనే కనిపించింది. ఆయన చేతులు ఎత్తమంటే గదగద వణికి చచ్చాను నేను. ఏదో ఇరవై మూడు లక్షణాలు దుర్గుణాలు రాసామన్నారు. అవి రాస్తే వాడానికి చేతులు ఎత్తేవాడిని, కానీ ఆయన చెప్పిన లక్షణాలు నేను ఎక్కడ ఎత్తుతాను. ఆయన చిట్ట చివరి నేను సే సేవ గురించి చెప్పమంటే కూడా నేను ఎందుకు తప్పుకున్నానంటే అది కూడా పొరపాటు అభిప్రాయమే. సేవ అనేది ఉబ్బిన అహంకారానికి చిహ్నం అని, ఉబ్బిన అహంకారానికి చిహ్నం అని రంగనాథానంద్ గారు అన్నారు. దాని మీద నేను ఒక వీడియో చేసి మా సంస్థలో వచ్చేవాళ్ళు ఎవరికి సేవ చేస్తాం, దేశాన్ని ఉద్ధరిస్తాం, అందరిని ఉద్ధరించాలి అనే దాన్ని ఆ మాట అనకూడదని బాగా కఠినమైనటువంటి అందరూ ఆశ్చర్యపోతారు. మరి ఎవరిని ఉద్ధరించకపోతే, ఏమీ బాగు చేయకపోతే ఎవరికి సేవ ఎందుకు పెట్టినారు ఈ సంఘాలని? నేను మేము పదే పదే అటువంటి లక్ష్యం ఏది లేదు, లేకపోతే ఎవరైనా మీ లక్ష్యం ఏమిటో నన్ను అడిగితే కూడా నాకేం పెద్ద లక్ష్యాలు కోరికలు అలాంటివి లేవండి అని చెప్తాను. కోరికలన్నీ దుఃఖానికి దారితీస్తాయి, నాకు బాగా తెలుసు. మంచి లక్ష్యాలు మంచి కోరికలు కూడా దుఃఖానికి దారితీస్తాయి. మంచి కోరికలు అనేవి పెద్దగా ఏమీ లేవు. కోరికలు దుఃఖానికి దారితీస్తాయి అన్నారు కానీ చెడ్డ కోరికలు అని చెప్పడం లేదు. అందుచేత మంచి సేవ చేయాలి, అందరిలో మంచి అనిపించుకోవాలనే కోరిక బహుశా ఇంకొంచెం ఎక్కువ దుఃఖానికి దారితీస్తుంది. అందువల్ల అట్లాంటివి పెట్టుకోకూడదు అని అసలు అలాంటి ఆలోచన చేయకూడదు. ఎవరికైనా సేవ చేయాలనుకుంటున్నామంటే, ఎవరికైనా ఉద్ధరించాలనుకుంటున్నామంటే మనం వాళ్ళకంటే చాలా సూపీరియర్ బెటర్గా ఉన్నాము, మనం ఉద్ధరించబడ్డాము, వాళ్ళని ఉద్ధరించడానికి మనం పూనుకుంటున్నాం అనే అహంకారం దాంట్లో ఉంటుంది. ఎవరికైనా సేవ చేయాలి అని మనం అనుకుంటున్నామంటే సేవ చేయించుకోవడానికి ఒకటి ఉంటేనే కదా సేవ చేసేది, సేవ చేయడానికి ఎవడైనా ఉండాలిగా. అందుచేత ఉండాలని మనం తెలియకుండా కోరుకుంటున్నాం అనమాట. సేవ చేయడం మనం ఆశయంగా పెట్టుకున్నామంటే. నేను చిన్నప్పుడు ఒక చందమామ కథ చదివాను. ఆ ఊర్లో వరద వచ్చి మొత్తం మునిగిపోతారు. అప్పుడు ఒక పడవ తీసుకుని అందరూ ఊర్లో వాళ్ళంతా కష్టపడి ప్రాణాలు దక్కించుకోవడానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఊర్లో ఒక జమీందారు గారును ఒక ముష్టివాడు ఇద్దరు మిగులుతారు. పడవలో ఒక్కళ్ళకే ప్లేస్ ఉంది, ఇంకోళ్ళని ఎక్కించుకుని మునిగిపోతారు. ఎవరిని ఎక్కించుకోవాలి, ముష్టివాడినా జమీందారునా అని ఊర్లో వాళ్ళు పడవలో కూర్చుని మాట్లాడుకుని ముష్టివాడిని ఎక్కించుకుంటారు. జమీందారు గారికి కోపం వస్తుంది, నా దగ్గర కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, నేను జమీందారుని, ఏదో ముష్టి ఏదో వీడిని ఎక్కించుకుని నన్ను ఎందుకు ఎక్కించుకోవట్లేదని, నీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు, వీడికి అప్పుడప్పుడు డబ్బులు వేస్తే మాకు పుణ్యమైన వస్తుంది, వీడు బెటర్ క్యాండిడేట్, వీడు పనికి వస్తాడని మాకు అనిపించింది.
ఉంటే మమ్మల్ని ఏం చేసుకోమంటావు డబ్బుల్ని? అయితే అయితే ముష్టివాడి వల్ల జనానికి ఉపయోగం ఏమిటంటే పుణ్యం వస్తుంది. అంచేత మనం ఎవరికైనా దానం చేయాలంటే మొట్టమొదటి దానికి ముష్టివాడు ఉండాలి, మనం దాన్ని కోరుకుంటాం. ఇది చాలా షాకింగ్ విషయం. అంచేత ఎవరికైనా సేవ చేస్తున్నాం, చేయాలి అని మనం అనుకున్నా సేవ చేయించుకోవడానికి ఒకళ్ళు ఉండాలని, లేకపోతే మనం ఎలా సేవ చేస్తాం ఎవరికైనా? అందువల్ల మనం తెలియకుండా కోరుకుంటాం అనమాట, సేవ చేయాల్సి వచ్చిందే, ఈ పరిస్థితిలో ఆయన ఉన్నాడు, ఈ పరిస్థితిలో నేను ఉన్నాననే ఒక దుఃఖంతో, ఒక ఆర్తితో, ఒక బాధతో, ఒక ఆవేదనతో, ఇది నా ధర్మం కదా అనే ఉద్దేశంతో చేసేదాన్ని సేవ అనరు. ఉంటే వారు ఇందాక ఇది కోరిక లేకుండా చేసే సేవ అంటే బహుశా అదే అవుతుంది. నేను చెప్పిందే వేరే భాషలో చెప్తున్నారని నాకు అర్థమైన తర్వాత ఏం గొడవ లేదని అనుకున్నాను. గబుక్కున ఏమైనా అని వారు చెప్పే సబ్జెక్ట్కి అడ్డం వస్తాననే భయంతో నేను ఇందాక చెప్పలేదు. వారు చెప్పింది కూడా అదే విషయం కాబట్టి నాకు చాలా సంతోషం కలిగింది. సాయి అనే పేరుతో మీరు దేన్ని, ఏ తత్వాన్ని ఉపాసిస్తున్నారో, అభ్యసిస్తున్నారో, ఆలోచిస్తున్నారో, అనుష్ఠానం చేసుకుందాం, జీవితంలో తెచ్చుకుందాం అని అనుకుంటున్నారో, బహుశా మరో పేరుతో మేము అదే పని చేస్తూ ఉన్నాం. వాటికి కొన్ని మేము కొన్ని విలువల్ని ఓ పన్నెండు లక్షణాలు పెట్టుకున్నాం. అది కదిజ్ఞాసి తత్వం అంటాం. దాన్ని ఇక్కడ చెప్పడం నా, నా ఉద్దేశం కాదు. సాయి తత్వ బోధకులు ఇక్కడికి వచ్చి ప్రసంగం చేస్తారని రెండు వేల ఎనిమిదిలో ఈ గఫార్ ఖాన్ భవన్ని పెట్టుకున్నప్పుడు, స్థాపించుకున్నప్పుడు మాకు అవగాహన లేదు. కానీ ఆ రోజే ఇక్కడ సాయి అందరి మధ్య ఉన్నాడు అంటే మా మనసులో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ సాయి ప్రసంగికులు వస్తున్నారు, జరుగుతుందంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మేము క్వాలిఫై అయినాం అని అనుకుంటున్నాను. రేపు సాయిదాస్ గారి ప్రసంగం కూడా ఉంది, దానికి ప్రతి సెల్లు కూడా ఒక చెవిలాగా కన్నులాగా నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, వారు మాట్లాడతారని, నేను వినాలి అనేటువంటిది. ఇవాళ కృష్ణ గారి ప్రసంగం, అంతకుముందు ఇక్కడ లేనటువంటి బహుశా ఇటువంటి మహాభాగ్యాన్ని కా రా మా జీవితాల్లో రావడంలో మాకు ఒక కీలకమైన పాత్ర వహించినటువంటి మనస్వి అయిన మిత్రులు రజనీ కుమార్ గారిని కూడా నేను ఇక్కడ తలుచుకోకుండా ఉండలేదు. రజనీ కుమార్ గారి పుణ్యానే కదా అక్బర్ బాదుషా లాంటి మహానుభావుడు మా అందరి జీవితాల్లోకి చక్కటి గాలిలాగా వీస్తూ ఉన్నాడు. ఇది జైభారత్ కార్యాలయం. మాకు దీక్ష అనేది ఒకటి ఉంటుంది. మే మేము పన్నెండు విలువలు: నిర్మోహత్వం, ద్వేషరాహిత్యం, సమదర్శిత్వం, కరుణ, నిరాడంబరత్వం, నిష్కామకర్మ, నిరంతర విప్లవం, సంయమిత్వం, శ్రమ, నిబద్ధత, దేహపటుత్వం, హేతు జిజ్ఞాస అనే పన్నెండు లక్షణాలని కదిజ్ఞాసి తత్వం అంటాం. దాంట్లో ఒక దీక్ష యాభై మూడు రోజులు అత్యంత కఠినమైన నియమాలతో కార్యక్రమం ఉంటుంది. దాన్ని విరమించే కార్యక్రమం జూలై పదిన అయిపోయింది. ఊర్లలో అందరికీ కూడా ఈ దీక్ష విరమణ కార్యక్రమాలు దాదాపు ఒక పాతిక ముప్పై వేల మంది ప్రతి ఏడాది ఈ దీక్ష తీసుకుంటారు.
దానికి ఒక సిస్టము పద్ధతి ఉంది. నేను చాలా ముఖ్యంగా ఈ కార్యక్రమాల గురించి నేను రియలైజ్ అయినటువంటి విషయం ఏంటంటే, ఆధ్యాత్మిక సాంప్రదాయాలు, ఆలోచనలు, ఆశయాలు, ఆదర్శాలు ఏమైనా కానివ్వండి, వీటిలో ముఖ్యమైనటువంటి భాగం ఏంటంటే జీవితంలో దాన్ని ఆచరణలోకి తీసుకురావడం అనేది. ఇది అందరూ మిస్ అయిపోతారు కబుర్లు, ప్రవచనాలకే. వారు ఇందాక చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఏదంటే, మనం కంఠోపాఠం చేయటమే కాదు, దాన్ని దానిపైన ఆలోచన చేయాలని చాలా గొప్ప మాట అది, చా చాలా గొప్ప సందేశం అది. ఇది అనుష్ఠాన వేదాంతం అంటారు. వేదాంతం అనేది ఎంత గొప్పదైనా అనుష్ఠానం అంటే జీవితంలో ఎట్లా దాన్ని అది ఏం చేసుకోవాలి, నేను నాకు ఇంప్లిమెంటేషన్లో ఏమొస్తుంది, దానివల్ల నా జీవితం ఎలా మారుతుంది, ఈ సెక్షన్ పట్ల ఆధ్యాత్మిక ప్రపంచంలో నాకు ఆధ్యాత్మిక ప్రపంచానికి బయట ప్రపంచానికి పెద్ద తేడా తెలియదు. నేను రెండింటినీ ఒకలాగే మాట్లాడతాను. ఆధ్యాత్మికతను విప్లవం ఒకటే మా భాషలో, రెంటికి మోక్షం ముక్తి ఏదైనా ఒకటే కాబట్టి మేము అదే మాట్లాడతాము. విమోచన అంటారు వాళ్ళు, విముక్తి అంటారు, మోక్షం అంటారు. నాకు తెలిసి రెండు మీనింగ్ ఒకటే. అందువల్ల ప్రాక్టీస్ మీద దృష్టి ఎవరికి లేదు. వీరు సాయి తత్వాన్ని లేదా బహుశా భారతీయ ప్రాచీన ఆదర్శాలు విలువలు ఏవైతే ఉన్నాయో మనకి తెలిసిన వాటిని అత్యంత సరళమైన అందరికీ అర్థమయ్యే భాషలో దాని జీవితంలో ఎట్లా అమల్లోకి తేవాలనేటువంటి ఒక పని చేస్తున్నారనేది మొట్టమొదటి వారు తయారు చేసినటువంటి ఆ బోర్డు చూసినప్పుడు నాకు అర్థమైంది, చాలా ముఖ్యమైన గొప్ప కార్యక్రమం వీరు చేస్తున్నారని. వీరికి భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం నిరంతరం చేసే వ్యక్తి కాబట్టి నేను కంప్లీట్గా మేము కానీ మా ఉద్యమం కానీ మీతో ఉంటాము, మీరు లెక్కేసుకోవచ్చు మమ్మల్ని. గాంధీ గారు ఇప్పుడు ఈశా ఈశావాస్యోపనిషత్తు అన్ని ఉపనిషత్తులు చాలా ముఖ్యమైనదని ఎవరైనా చెప్తారు, అది యజుర్వేదంలో భాగంగా ఉన్నది. దాంట్లో ఒక పద్దెనిమిది ఇరవై ఎన్నో మంత్రాలు ఉన్నాయి. అవన్నీ కలిసి మనం చిన్న వీరు ఇక్కడ మనం రాసుకుంటున్న ఈ కార్డు మీద రాసుకుంటూ వచ్చేస్తాయి. అదృష్టం ఏంటంటే పూర్వీకులు ప్రాచీనులు చాలా బ్రీఫ్గా ఉండడానికి ఇష్టపడ్డారు. చలంగారు ఏమన్నారంటే, economy of thoughts thoughts and words లేకపోవడం దేశభక్తి కన్నా హీనమైన పాపం అన్నారు. చలంగారు వాక్యాలు క్లిష్టంగా ఉంటాయి. మేము చలస్మృతిలో బిల్డింగ్ కట్టుకున్నాం ఆయన ఆయన గురించి, ఇక్కడే ఉంది. Economy of words and thoughts అంటే ఆలోచనల్లో పొదుపు, మాటల్లో పొదుపు, ఈ రెండూ లేకపోవడం. ఎకానమీ అంటే పొదుపు లేకపోవడం అనేది దేశ దేశభక్తి ఒక పాపం, దానికంటే ఇది హీనమైన పాపం అంటే ఆయన వాక్యాలు అలాగే ఉంటాయి. ఒక వాక్యం ఇలా ఇలా తిరుగుతుంది మలుపులు, అది డైజెస్ట్ చేసుకోవడం కూడా కష్టమే. కానీ పూర్వీకులు economy of words and thoughts పాటించారు. అందుచేత సత్యం వద నాలుగే అక్షరాలు, ధర్మం చర నాలుగే అక్షరాలు, సత్యమేవ జయతే నాన్ వృతం, సత్యం జయిస్తుంది అబద్ధం జయించదు. ఎక్కడ కూడా ఒక్క చిన్న తలకట్టు కూడా ఎక్కువ కాకుండా ఎంత బ్రీఫ్గా చెప్పాలో అంత బ్రీఫ్గా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అంచేత ఈశావాస్యోపనిషత్తుకున్న పేరేమిటంటే, ఈ ఉపనిషత్తు కనుక మనకు ఉంటే దీంట్లో లేని సబ్జెక్ట్ లేదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పుస్తకాలు గ్రంథాలయాలు అన్ని వేస్ట్ అని చెప్పేటువంటి పెద్దలు ఉన్నారు.
నేను మొట్టమొదట ఆ ఉపనిషత్తుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. ఇంత ఇంత ప్రపంచంలో విజ్ఞానాన్ని సంతరించుకున్నటువంటి ఉపనిషత్తు కూడా రిపీట్ చేస్తుంది సబ్జెక్ట్ని, మళ్ళీ మళ్ళీ అవే సబ్జెక్ట్ని చిన్న చిన్న పదాల మార్పుతో శ్లోకాలు మళ్ళీ అదే సెట్ రిపీట్ అవుతుంటాయి. ఎందుకు రిపీట్ అవుతున్నాయి అంటే అది మన లెవెల్కి అర్థం కావట్లేదు కాబట్టి వాళ్ళు పాపం రిపీట్ చేసుకుంటూ వచ్చారు. కొందరు ముందడుగు వేసి ఏం చెప్పారంటే అసలు ఈశావాస్య ఉపనిషత్తులో మొట్టమొదటి శ్లోకం సరిపోద్ది, ఇంకేం అక్కర్లేదు, నేర్చుకో ఏమి నేర్చుకోక్కర్లేదు. నిజమా? ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్తేన త్యక్తేన భుంజీద మాగృత కస్యస్విద్ధనం అనే మొట్టమొదటి శ్లోకం నీ ఏ మొత్తం అన్ని సిద్ధాంతాలు అన్ని ఆదర్శాలు దాంట్లో ఉన్నాయి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నేను చాలా లోతుగా దాంట్లో ఆలోచించి ఇది ఏమి ఇంత కూడా విభేదించాల్సిన విషయం కాదు, నిజంగానే ఉన్నాయని నేను నేను నాకు అనిపించింది. దీంట్లో మొదటి మొదటి పాదం ఈశావాస్యమిదం సమస్తము ఈశ్వరమయమే అని చెప్పింది, అదొకటి సరిపోతుంది, మిగతా నాలుగు అక్కర్లేదని చెప్పినటువంటి పెద్దలు కూడా ఉన్నారు. బహుశా వారు ఇవాళ పొద్దున్న వీరికి ఫోన్ చేసి పారాయణ చేస్తే సరిపోతుందని చెప్పిన వారేమో అనుకుంటున్నాను నేను. ఈ లింక్ ఎందుకంటే మొదటి పాదం ఈశావాస్యమిదం సర్వం అనేటువంటిది ఎందుకు అన్యాయం చేయకుండా ఉండాలి, ఎందుకు తప్పు చేయకుండా ఉండాలి, ఎందుకు వాడిని ద్వేషించకుండా ఉండాలి, ఎందుకు ఎందుకు అనే దానికి వెంటనే సమాధానం ఏంటంటే అది నువ్వే కాబట్టి, తత్వమసి, అది ఈశమే కాబట్టి, మొత్తం ఈశమే కాబట్టి. క్రీస్తు శర్మనంది మౌంట్లో ఏం చెప్పాడంటే నీకు వల్ల నీ పొరుగు వంటి మీ అబ్బాయిల ప్రేమించమని కాదు, మీ భార్యల ప్రేమించమని కాదు, మీ తండ్రిని ప్రేమించినట్టుగా నీకు వలే. ప్రపంచం మొత్తం మీద మన మనమే ప్రేమించుకున్నట్టు ఎవరిని ప్రేమించం, అందరికీ తెలిసే విషయం. ఇప్పుడు ఈయన పెట్టిన లిటిగేషన్ ఏంటంటే నాకు వల్ల నా పొరుగు వాడు ఎవడో తెలియదు, ఆ పక్కన ఉన్న ఆయన ఎవడో తెలియదు, ఎలాంటి వాడో తెలియదు, ఏ కులమో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, వాడిని నాకులా ప్రేమించమంటే ఎక్కడ అవుతుంది? ఎందుకు ప్రేమించాలి? వాయ్ నువ్వు ఎందుకు ప్రేమించాలి? ఈ ప్రశ్నకి యేసుక్రీస్తు సమాధానం చెప్పాడా? రంగనాథానంద్ గారు ఏం చెప్పారంటే యేసుక్రీస్తు చెప్పాడు లేదో కానీ ఉపనిషత్తు చెప్పింది ఏమనంటే తత్వమసి, అది నువ్వే కాబట్టి, ఆ పొరుగువాడు నువ్వే కాబట్టి. పొరుగువాడిని నేనేం తెలిసిన తర్వాత నాకు ఏ రకమైన అసమానత్వానికి, ఏ రకమైన ద్వేషానికి, ఏ రకమైన అన్యాయానికి, ఎవడైనా తిట్టడానికి ఏమి రీజన్? అందుచేత ప్రపంచంలో అన్ని అన్యాయాలు, అన్ని అపసవ్యతలు, అన్ని దుర్మార్గాలు, అన్ని స్వార్థాలు కూడా ఈ ఒక్క జ్ఞానం సమాధానం చెప్తుంది కాబట్టి ఈశావాస్యమిదం సర్వం is enough ప్రపంచ విజ్ఞానాలకు అని చెప్పడం బాగానే ఉంది. కానీ ఈ విజ్ఞానాన్ని ఏం చేసుకోవాలి తెలుసుకుని అన్న తర్వాత తేన త్యక్తేన భుంజీత, ఈ దీని పట్ల, ఈ ప్రపంచం పట్ల పరిత్యాగంతో నిన్ను నువ్వు పోషణ చేసుకో. ఇది జీవించేటువంటి పద్ధతి. ఇదనమాట వారు చేసినటువంటి ఇవాళ కార్యక్రమం ఏదైతే ఈ అనుష్ఠానం అనేది ఏదైతే ఉన్నదో, ఎట్లా జీవించాలి, నా తెలిసిన సబ్జెక్ట్, వారి జ్ఞానం చెప్పడం లేదు, జీవించే విధానం చెప్తున్నాను. నాకు అర్థమైనంత క్షమించాలి, విన్న తక్కువ సమయంలో వ్యాఖ్యానం చేయకూడదు, కానీ ఉత్సాహం చొప్పున మాత్రమే చేస్తున్నాను.
వారు మనం ఎలా జీవించాలో చెప్తున్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇది చెప్పకపోతే, ఈ తాళం చెవి లేకపోతే చాలామందికి మొదటి శ్లోకం సరిపోతుంది, నాకు కానీ నాకు సరిపోదు. నాకు తేన త్యక్తేన, ఈ తేన త్యక్తేననే భగవద్గీత విస్తరించి నిష్కామ కర్మ అన్నది, ఈ తేన త్యక్తేననే బుద్ధుడు విస్తరించి ఆర్య సత్యాలుగా కోరికలు వదులుకుని నీకు అన్నీ పోతాయని చెప్పాడు. ఈ తేన త్యక్తలో ప్రపంచపు తాళం చెవి కనిపిస్తుంది నాకు. అయిపోయింది, ఇంకేముంది? మాగృత కశ్యధనం, దీంట్లో అదనపు విలువ ఉంది, మార్క్సిజం ఉందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నేనైతే ఉందనుకుంటున్నాను. పక్కవాడు డబ్బు నీకు ఎందుకని. అసలు ఈ ఈ మూడో పాదం మిగతా రెండు పాదాలతో కలవదు కూడా. కలవందాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారంటే ప్రాబ్లం డబ్బు దగ్గర ఉందని వాళ్ళకి తెలుసు. ఇందాక వారు డబ్బు గురించి అన్నారు, మాగృత కశ్యస్విద్ధనం పక్కవాడు డబ్బు నీకు ఎందుకని చెప్పి ఆ ఆ విధంగా ఆ శ్లోకంలో చాలా గొప్ప నడక. గాంధీ గారు వచ్చారు మధ్యలోకి. ఆయన వచ్చి ఏం చెప్పాడంటే, ఏం చేసుకోవాలి, ఏం ఉపయోగం, నిజమే కావచ్చు. ఆయన ఈశం మీద ఒక వ్యాఖ్యానం చేశాడు. చేసి ఇది నిజమే, ప్రపంచపు విజ్ఞానం అంతా ఈ ఈ నాలుగు పాదాలు లేదా ఒక మొదటి పాదంలో ఇది ఇముడ్చుకున్నది కావచ్చు కావచ్చు. ఒక్క మనిషి కూడా ఈ ఆదర్శాలని ఆచరణలో తీసుకురాకపోతే, ఒక్క మనిషి కూడా దీన్ని తన జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకోకపోతే ఏం దీనివల్ల ఉపయోగం ఏంటి, ఎవడికి కావాలి? గాంధీ గారి యొక్క గీటురాయి ఏంటంటే ఆచరణ. అసలు ఇంత తిక్క మనిషి అక్కడ చూడలేదు. ఆయన పుస్తకాలన్నీ తగల, నేను రాసిన పుస్తకాలు టు బి ఫ్రాంక్ ఆయన పెద్దగా పుస్తకాలు కూడా ఏమి రాయలేదు. నిరంతరం మాట్లాడుతూ, కనిపించిన వాడితో మాట్లాడుతూ, ఉత్తరాలు రాస్తూ చెప్పుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ తగలబెట్టాడు నాతో పాటు చెప్పాడు. ఎందుకు తగలబెట్టడం అంటావు అంటే, నువ్వు మహాత్ముడివి, నీలాంటి వాడు ఇది రక్తమాంసాలతో ఈ భూమి మీద నడయాడాడని భవిష్యత్ తరాల మన వాళ్ళు నమ్మలేరని ఐన్స్టైన్ను అలాంటి వాళ్ళు అంత నిర్ నిర్ఘాంత బుద్ధుడు నేను వచ్చి అని తగలబెట్టాను. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే, నా జీవితంలో నా ఆచరణ, ఆయన బెంగాలీలో చెప్పాడు ఈ మాటని, ఏమంటే my life is my message, అమారా జీవన్ అమారా సందేశ్ అని. నాకు రాదు ఆ భాష, ఆ భాషలో చెప్పాడు. కలకత్తాలో ఉన్నప్పుడు నేర్చుకుంటాడు ఆయన. ఆయన చచ్చేదాకా ఏదో ఒకటి నేర్చుకునేవాడు. అది కూడా లెసనే మనలాంటి వాళ్ళకి. నా జీవితమే నా సందేశం, ఇంకేం లేదు నేను చెప్పేది. గాంధీ గారిని అర్థం చేసుకోవాలంటే ఆయన ఏ ఎట్లా జీవించాడో ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ నీకు అర్థమైతేనే ఆయన అర్థమవుతుంది, లేదా అర్థం కాదు. ఇప్పుడు ప్రపంచంలో అత్యంత తక్కువ గాంధీ గారు ఈ జనరేషన్కో భారతదేశానికో అర్థం కావట్లేదు, రివర్స్లో అర్థమవుతున్నాడు అంటే వాళ్ళకి అసలు ఆయన ఎలా బతికాడో తెలియదు కాబట్టి. ఇది తాళం చెవి ఆయన అర్థం చేసుకోవడానికి. ఇవాళ ఆచరణకి ఉన్నటువంటి ప్రాధాన్యతను గుర్తించి ఆచరణను మన జీవితాల సాయిబాబా గారు చాలా గొప్ప విషయాలు చెప్పారు. నాకు ఉన్నటువంటి అతి చిన్న అవగాహన ప్రకారం అవన్నీ కూడా ఉపనిషత్తులు ఎక్కడ చదివి చేస్తాము, భగవద్గీతలో ఉన్నటువంటి అన్ని అధ్యాయాలు ఏం తెలుసుకుని చేస్తాము, ఇంతకీ ఏమంటాడయ్యా, ఏమిటి గోల అంటే, ఇవన్నీ కూడా భారతదేశంలో ప్రాచీనమైనటువంటి ఎన్ని ఆదర్శాలు ఉన్నాయో, ఎన్ని విలువలు ఉన్నాయో, ఎన్ని విషయాలు ఉన్నాయో ఒక మనిషి దాన్ని మన కళ్ళ ముందు ఆచరించి మనకు అప్పుడప్పుడు నెత్తి మీద మొట్టికాయలు వేసి, ఒక్కొక్కసారి తిట్టి కూడా, ఒక్కొక్కసారి మందలించి, ఒక్కొక్కసారి లేని కోపం తెచ్చుకుని, ఒకసారి ప్రేమగా లాలించి చాలాసార్లు ప్రతీకాత్మకంగాను చాలాసార్లు సూటిగాను చాలా విషయాలు చెప్పి జీవించాడు. ఆ మనిషి భారతీయ ప్రాచీన ఆదర్శం అంతటికీ కూడా రూపు కడితే ఆయన షిరిడి సాయిబాబా. ఆ విషయం నాకు అర్థమైంది. ఇప్పుడు నీ కమ్యూనిటీ సర్టిఫికేట్ పట్టరా, నీ ఆధార్ కార్డు ఏది, నువ్వు ముస్లిం కదా అని మాట్లాడేటువంటి ఎర్రిబాగుల వాళ్ళకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఆదర్శాలకి కులాలు మతాలు లేవు, ఏమి లేవు అసలు, నాన్సెన్స్ ఇది. నువ్వు గీసుకున్న గీతలు ఇవన్నీ కూడా, బంగాళాఖాతం నువ్వు పెట్టుకున్న పేరు, హిందూ మహాసముద్రం నువ్వు పెట్టుకున్న పేరు, అరేబియా సముద్రం నువ్వు పెట్టుకున్న పేరు, అట్లాంటిక్ సముద్రం నువ్వు పెట్టుకున్న పేరు. పిచ్చోడా, సముద్రాలు అన్ని లేవు, ఉన్నది ఒకటే ఒకటే ఒక జలరాశి మధ్య నువ్వు భూఖండాల్లో కూర్చుని సముద్రానికి లేని గీతలు గీస్తున్నావు. మహాసత్యాలకి మహా ఆదర్శాలకి ఏ గీతలు లేవు. షిరిడి సాయి ఒక అన్ని ఆదర్శాలను సంగమి, అన్ని ఆదర్శాలు అన్ని ప్రాచీనమైన విలువలు సంగమించినటువంటి మహాసముద్రం ఆయన. ఈ వెధాలు వీళ్ళు తిట్టద్దని అడిగిన చాలా బాధ కలుగుతుంది. వీళ్ళు కూర్చుని ఏది, మేము విజయవిహారంలో ఒకసారి ఏనుగు వెళ్తుంటే రెండు ఎలకలు నిలబడి బాగా తాగి ఉన్నాయి అవి. ఎరా వస్తావా అని ఒకడు అంటే, వదిలేరా మన ఇద్దరం వాడు ఒక్కడు అని చెప్తాడు రెండో రెండో ఎలక. అట్లా కూర్చుని షిరిడి సాయి తత్వాన్ని గురించి ఇది ఏమిటి అని వీడియోలు పెట్టేటువంటి ఎర్రిబాగుల గురించి ఏం చెప్తాము? నీకు తెలియకపోతే బాధపడాల్సింది నువ్వు, షిరిడి సాయి తత్వం కాదు. నీకు ఆకాశం గురించి అర్థం కాకపోతే, నీకు సముద్రం గురించి ఎప్పుడు తెలియకపోతే, నీ ఇసుకలో నువ్వు తలకాయ పెట్టుకుని కూర్చుని ఉంటే నీ జీవితం అంధకారంలోను, ద్వేషంలోను, పరమ నీచమైన స్వార్థంలోను, సంకుచితత్వంలోను బతికి చస్తావు. బయటికి వస్తే కనుక ఆయన చెప్పినటువంటి ఆదర్శాలకి ఆకా ఆకాశంలో ఉన్నటువంటి అనంతమైన ప్రకాశానికి వెలుక్కి నీ జీవితం తెరుచుకుంటుంది. అటువంటి మహనీయుడు ఆయన. అటువంటి మహనీయుడు తన వెలుగుని తీసుకొచ్చిన తర్వాత ఏం చేసుకోవాలయ్యా దీన్నంటే, ఇదిగో ఈ కర్లపూడి కృష్ణ గారు వచ్చి దీన్ని రోజువారీ జీవితంలో ఎట్లా అమలుపరచుకోవాలి, ఇదిగో ఈ విలువల్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి అని చెప్తున్న విధానానికి వారికి అందరి ముందు నమస్కారం మహానుభావ. ఎందుకంటే వ్యక్తిత్వ వికాసం అని చెప్తారు. వ్యక్తిత్వ వికాసంలో చెప్పే క్లాసులన్నింటిలో కూడా ఎట్లా డబ్బులు సంపాదించాలి, ఎట్లా నువ్వు సంపాదించ, నువ్వు మాత్రం సంపాదిస్తావు బా, రామోజీరావు కాదు నువ్వు సంపాదిస్తావు, లేకపోతే వాడు ఎన్టీ రామారావు కాదు నువ్వు సంపా నువ్వు కూడా ముఖ్యమంత్రి కాగలుగుతావు, ఆయన పాలు అమ్ముకుని ముఖ్యమంత్రి అయ్యాడు. ఇదే ఎగ్జాంపుల్స్ చెప్పేవారు. నేను ఈ ఎగ్జాంపుల్స్లో ఎప్పుడు బుద్ధుడు గాంధీ గారు ఎందుకు లేడు, బుద్ధుడు అన్నీ వదిలేసాడు, గాంధీ గారు కోట్లన్నీ ఇప్పేసి ఒక గావంచా వేసుకుని తిరిగాడు, భగత్ సింగ్ ఇరవై మూడు ఏళ్ళకి చచ్చిపోయాడు. వీళ్ళు పర్సనల్ డెవలప్మెంట్ ఎగ్జాంపుల్స్ ఎందుకు గారని నేను బాధపడేవాడిని. ఈయన ఇంతకాలానికి షిరిడి సాయిని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్, నాకు తెలీదు వారు అది చెప్పారు లేదు, నాకు అర్థమైంది చెప్తున్నాను, మోడల్గా అంటే డే టు డే లైఫ్లో నేను ఎట్లా ఎట్లా ఒక ఫకీరు ఆయన మాట్లాడిన మాటలను చదువుకున్న ఒక కథ కింద ఏదో కాసేపు నా మనసుని గిలిగింత పెట్టేటువంటి ఒక సంతోషమైన విషయంగా వదిలేయకుండా రోజువారీ జీవితంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, స్వార్థం తగ్గించుకో, ఏది ద్వేషం తగ్గించుకో, లేకపోతే సేవ చేస్తున్నావా లేదా, అది కూడా నిస్వార్థమైన సేవ అని కండిషన్ పెట్టాడు. మొట్టమొదటి సేవ అంటే నేను కంగారు పడ్డాను. నిస్వార్థంగా చేస్తున్నావా లేదా, డబ్బు మీద పిచ్చిందా లేదా, హ్యాపీ అంటే ఇదే, మోక్షం అంటే అదే. నువ్వు బాగా అడవిలో కూర్చుని బాగా గడ్డం పెంచుకుని చుట్టూ పుట్టలన్నీ పెరిగిన తర్వాత ఎవరో ఆకాశం నుంచి దిగొచ్చి నీ నెత్తి మీద ఏదో లైట్ వేస్తారనేది సినిమాలో జరుగుతుంది, అక్కడ జరగదు. నీ లైఫ్లో నువ్వు కొన్ని వాల్యూస్ని ఇంప్లిమెంట్ చేస్తే నువ్వు చాలా గొప్ప ఆనందంలో జీవించగలుగుతావు. అది వారు చెప్పినటువంటి బోధ అనేది తీసుకొస్తున్నారు. ఈ పని అన్ని సంప్రదాయాల్లో, అన్ని ఆదర్శాల్లో, అన్ని అందరూ కూడా రిచువల్స్ వెనకాల తిరుగుతున్నారు. అందరూ కూడా పారాయణ చేయమని వారు చెప్పినట్టు ఇక పదిసార్లు తిరుగు, ఏమన్నా కానీ మొత్తం ఈ పుస్తకం అంతా ఆ పేరు రాసి అది తీసుకెళ్ళి మళ్ళీ ఆ గుళ్ళు అప్పచెప్పు. ఆ తర్వాత ఏం చేస్తామంటే, నేను చూశాను బృందావనంలో ఏం చేస్తారు. బృందావనం వెళ్ళారు ఎక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా? బృందావనం గోవర్ధనగిరి అనేటువంటి పర్వతం ఉంటుంది. సినిమాల్లో గోవర్ధనగిరి ఇలా వేలుతో ఎత్తినట్టుగా మనకు కనిపిస్తుంది కాబట్టి బహుశా ఇట్లా ఉంటుందేమో అనుకున్నాను. అదేమో పరుపు బండలాగా కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంది, ఇక్కడ నుంచి ఎక్కడ దాకా ఉంది. దీన్ని ఎట్లా ఎత్తాడని నాకు అర్థం కాలేదు, రాసినోడు ఎట్లా రాసాడు. అయితే మనకి ఆ చిన్న పెద్ద, నేను చూసినప్పుడు ఏమంత మురికి మురికిగా ఉండేటువంటి యూపీ అది, ఇప్పుడు ఏమన్నా వారు మార్చాడేమో నాకు తెలియదు ఆదిత్యనాథ్ గారి విషయం. అయితే అక్కడ ఈ రోడ్ల మీద అట్టముక్కలు తీసుకుని దాన్ని వేసి దాని మీద ఇలా పడుకుని దండం పెట్టుకుని మళ్ళీ లే మళ్ళీ లేవకుండానే అట్టముక్క జరుపుకుని మళ్ళీ ఈయన ఏం చేస్తున్నాడంటే ప్రదక్షిణ చేస్తున్నాడు ఈ కొండ చుట్టూ. ఓ ఇరవై కిలోమీటర్లు తిరగల ఆయన అట్లా చేస్తున్నాడు. కొంతమంది దొల్లుతూ చేస్తున్నారు, కొంతమంది నమస్కారం పెట్టుకుంటూ చేస్తున్నారు. ఇది పని. ఏమొస్తుంది? బుద్ధుడు అక్కడ చెట్టు దగ్గర బోధి వృక్షం దగ్గర జ్ఞానం పొందాడు అనే కారణం వల్ల బోధి వృక్షం దగ్గరికి వెళ్ళి అక్కడ బౌద్ధులంతా కూడా పరవశంలో పడిపోయి ఆ ఆకులు ఆ గాలి అలా ఎగిరిపోతాయి. ఏదైనా ఆకులు రాలితే ఆకులు పట్టుకుని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఫోటో కింద దాన్ని ఫ్రేమ్ పెట్టించుకుని దాని ముందు కూర్చుని సగం కళ్ళు తెరిచి ధ్యానం చేస్తాడు. సీక్రెట్ ఆ చెట్టు దగ్గర లేదు. ఆ చెట్టు మీద రకరకాల పురుగులు, పిట్టలు, రెట్టలు వేసుకుంటూ చాలా కాలం నుంచి తిరిగినాయి. అవేవి కూడా జ్ఞానం పొందలే. ఆయన దాని కింద చేసిన సాధన వల్ల కూడా ధ్యానం పొందలే. షాకింగ్ ఏంటంటే అదంతా మానేసి సుజాత అన్న ఆవిడ కొంచెం ఫుడ్ పెట్టిన తర్వాత పరమాన్నం అని రాశారు. అలా అనిపించి ఉంటుంది ఆకలి మీద. అది తిన్నప్పుడు ఆయనకి ఎన్నో సత్యాలు కనిపించినాయి. ఆవిడ అది పెట్టడానికి మళ్ళీ ఆవిడ లేదు, ఆ పరమాన్నం కూడా లేదు మనకి. రహస్యము మనం ఎంతసేపు కూడా గెదె అనేటువంటి ఆయన జర్మన్ కవి ఏం చెప్పాడంటే, వాళ్ళకి అమృతాన్ని ఇవ్వకుండా అమృతాన్ని పారబోసి గిన్నె దాచుకుంటారండి. మనం అదే చేస్తాం, అందరం అదే పని చేస్తాం. తిరుగుతాము, దండాలు మాకు ఇవన్నీ వద్దు, నామం పెట్టుకుంటాము, కాల్చుకుని ముద్రలు వేసుకుంటాము, దూకుతాము. దయానంద సరస్వతి అన్నాడు, ఆయన బొమ్మ కూడా పెట్టావు. నేను అప్పుడు పాతికేళ్ల క్రితం రాసి కేసుల్లో పోయా. ఏమని, ఒరే కాల్చి ముద్రలు వేసుకుంటే నీకు ముక్తి వచ్చేటైతే మొత్తం మంటలో దూకరాదురా అన్నాడు.
ఆయన పైల్వాన్ మాదిరిగా ఉండేవాడు. ఏమయ్యా గడ్డం లేదు ఏం లేదు, నువ్వే ఋషి నువ్వేమి గురువు గారు అంటే, గడ్డాలకి దానికి కనుక జ్ఞానం వచ్చేటైతే ఎలుగుబంటి మహాజ్ఞాని దాని ఒళ్ళంతా బొచ్చే అని చెప్పాడు. ఇట్లా మనం ఎంతసేపు కూడా గడ్డాల్లోనూ దాణాల్లోనూ లేకపోతే ఇంకెక్కడ వెతుకుతాం. కానీ వాళ్ళు చెప్పినటువంటి బుద్ధుడు చెప్పిన ఆర్య సత్యాలు ఎవడికి అక్కర్లే, ఒక్క మనిషికి అక్కర్లే. బుద్ధుడికి ఆకులు కావాలి, ఆయన బొమ్మలు కావాలి, ఆయన పాపం అది ఆయన ఫోటోగ్రఫీ కాదు, అది ఇంట్లో పెట్టుకుంటే అదొక ఆనందం, అదో సంతోషం. లేకపోతే ఇంకేదో కావాలి, ఇంకేదో ముద్రలు కావాలి, లేకపోతే వాళ్ళు వదిలిన పన్ను గుర్తు, ఆ పెద్ద పెద్ద స్తూపాలు ఏం కట్టారంటే ఆయన పన్ను, ఆయన వెంట్రుక, వీటి మీద మహమ్మద్ ప్రవక్త యొక్క వెంట్రుక కాశ్మీర్లో ఉందని అక్కడ హజరత్ బల్, బల్ అంటే అదే హజరత్ బల్ అనేటువంటి దాన్ని బ్రహ్మాండం బ్రహ్మాండమైనటువంటి దాన్ని దర్గాను ఏదో ఉండింది, చాలా గొప్పది అదంతా కూడా. ఇవేమి కూడా గిన్నెకి మనం దండం పెట్టుకుంటే తప్పులేదు, కానీ లోపల పరమాన్నం పారేయకూడదు. ఈ మహానుభావుడు దాన్ని మనకు ఎట్లా తినాలో చెప్తున్నాడు. షిరిడి సాయికి దండాలు పెట్టుకోవడం కాదు, షిరిడి చుట్టూ తిరగడం కాదు, ఆ మహానుభావుడు చెప్పినటువంటి విషయాల్ని మోరోవర్ ఏంటంటే అర్థమయ్యే భాషలో చెప్తున్నాడు. నేను చాలా చక్కగా అర్థమయ్యే భాషలో, ఇది చాలామందికి తెలియాల్సి ఉన్నది. వారు చాలా పుస్తకాలు ఆల్రెడీ రాసినట్టుగా నాకు ఇచ్చారు. ఆ పుస్తకాల్లో కూడా బహుశా ఇదే సారాంశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి గొప్ప కార్యక్రమం చాలా చోట్ల జరగాలని, అదే కాకుండా మిగతా తత్వాల్లో మిగతా సంప్రదాయాల్లో కూడా ఇదే రకమైనటువంటి కార్యక్రమం శ్రీరామానుజులు చెప్పింది ఆచరణలోకి ఎలా తెద్దాము, అనేక సాంప్రదాయం గురువుగారు అనేక సాంప్రదాయంలో ఆదర్శాలను ఎట్లా మనం ఆచరణలోకి తెద్దాము, అచల సాంప్రదాయంలో వారు ఉన్నారు, అసలు సారం ఏమిటి, దాన్ని మనం ఎట్లా ప్రాక్టీస్లోకి డే టు డే ప్రాక్టీస్లోకి ఎలా తీసుకొద్దాము, లేకపోతే దీన్ని ఎట్లా తీసుకొద్దాము. రోజు నాకు కనీసం ఎక్కడైనా వీడియోలో కామెంట్లు పెట్టేవాళ్ళు లేకపోతే తిట్టేవాళ్ళు బొట్టు ఎందుకు పెట్టుకునేవాళ్ళు పెరిగిపోయారు. నేను ఈ బొట్టు పెట్టుకుంటే అయిపోయింది. రేపులు చేసి మటలు చేసి బయటకు వచ్చిన వాళ్ళు కూడా జై శ్రీరామ్ అని బొట్లు పెట్టారు. అంత మాత్రాన వాళ్ళు ఏం పండితులు కాలే, అది ఎవడికి కాదు. అందువల్ల ఈ ఈ ఆచరణ పట్ల, ఆదర్శాల యొక్క అమలు పట్ల వారు చేస్తున్నటువంటి కృషికి, వారి హృదయానికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తూ నేను వారితో పాటు ఉంటాను. మొత్తంగా జయభారత్ కుటుంబం అంతా కూడా అనేక అనేక ఆదర్శాలు, మత సామరస్యం, కుల నిర్మూలన అనేక ఆదర్శాల మీద మేము కనీసం పదిహేను సంఘాలు పెట్టుకుని పనిచేస్తున్నాము. అవన్నీ కూడా నేను ఇక్కడ చెప్పే ఉద్దేశంలో లేను. మొత్తంగా జయభారత్ కుటుంబం వారితో ఉంటుంది అని చెప్తున్నాను. నమస్కారం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.